Hello friends, welcome back to our channel. భారత మార్కెట్లో అత్యుత్తమ విక్రయాలు అందుకుంటున్న వాహనం సంస్థల్లో టయోటా ఒకటి. తాజాగా ఈ కంపెనీ నుంచి సరికొత్త కారు భారత మార్కెట్లో విడుదలైంది. అదే Toyota Fortuner T R D model. Ex షోరూంలో ఈ ఎస్యూవీ ప్రారంభ ధర వచ్చేసి ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షలుగా సంస్థ నిర్దేశించింది. అత్యాధునిక ఫీచర్లు, ప్రత్యేకతలు, కాస్మెటిక్ మార్పులతో ఈ సరికొత్త టీఆర్డీ భారత విపణిలో లాంచ్ అయింది. గతేడాది ఇదే సమయంలో కంపెనీ ఆటోమేటిక్ వెర్షన్లో రెండు స్పెషల్ ఎడిషన్లను తీసుకురావాలని భావించింది. అవే two wheel driver, four wheel drive. Top variant అయిన Toyota Fortuner T R D four wheel drive model ధర వచ్చేసి ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షలుగా సంస్థ నిర్దేశించింది. ఈ టీఆర్డీ వేరియంట్ ఫార్చునర్ మోడల్లో టాప్ వేరియంట్ మాదిరే తగిన మార్పులతో అందుబాటులోకి వచ్చింది. ఈ సరికొత్త టయోటా ఫార్చునర్ టీఆర్డీ మోడల్లో ముందు వెనుక రివైజ్డ్ బంపర్లు, సరికొత్త ఫ్రంట్ గ్రిల్, ఫ్యాక్స్ స్కిడ్ ప్లేట్లు, డ్యూయల్ ఫ్రంట్ రూఫ్, చార్కోల్ నలుపు రంగు పద్దెనిమిది అంగుళాల అలాయ్ వీల్స్ లాంటి ప్రత్యేకతలు ఇందులో ఉన్నాయి. ఫీచర్లు చూస్తే ఈ లిమిటెడ్ ఎడిషన్ స్పోర్టీ లుక్తో అందుబాటులోకి వచ్చింది. ఈ ఎస్యూవీ సేఫ్టీ ఫీచర్ల దగ్గరకు వస్తే three sixty degree panoramic view monitor, auto field ఓఆర్వీఎంలు, dual tone black, maroon colour theme, illuminated scuffle plate తదితర ప్రత్యేకతలు ఇందులో ఉంటాయి. ఇవి కాకుండా లెదర్ అప్హోల్స్ట్రీ సీట్లు ఎరుపు రంగు స్టిచ్చింగ్తో, ఎరుపు రంగు ఫినిషింగ్తో అందుబాటులోకి వచ్చింది. ఇవి కాకుండా head up display, tyre pressure monitoring system, puddle ల్యాంప్లు, wireless smart phone charger, digital video recorder లాంటివి ఇందులో ఉన్నాయి. క్యాబిన్ను ప్యూరిఫై చేసేందుకు ఎయిర్ అయనైజర్ ఇందులో అదనపు ప్రత్యేకతగా ఉంది. ఇంజన్ ఇవి కాకుండా ఈ Toyota Fortuner T R D model two point eight litre diesel engine కలిగి ఉంటుంది. ఇది one seventy five B H P brake horse power, four twenty N M టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. అంతేకాకుండా ఇవి సీక్వెన్షియల్ అండ్ ప్యాడల్ షిఫ్ట్తో సిక్స్ స్పీడ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వ్యవస్థతో పనిచేస్తుంది. వచ్చే ఏడాది ఈ ఫార్చునర్ మోడల్లో లిమిటెడ్ ఎడిషన్ను విడుదల చేయాలని ఈ ఏడాది ప్రారంభంలోనే టొయోటా ప్రకటించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.